అమ్మల్లారా, అక్కల్లారా, ఇవాళ గత పది పదిహేను రోజులుగా హుజూర్నగర్ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నా చాలా మంది నాతో పాటు చదువుకున్న మిత్రులు పోరాటంలో ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే చాలా ఆవేదన, బాధ కలుగుతూ ఉన్నది. చాలా మంది ఆ రోజు ఉద్యమంలో త్యాగం చేసినటువంటి, పోరాటంలో ఉన్నటువంటి వాళ్ళు లాఠీ తూటాలకు ఎదురొడ్డి పోరాడినటువంటి విద్యార్థులు కనిపిస్తూ ఉన్నారు. అందుకోసమే ఒక బాధ కలుగుతూ ఉన్నప్పుడు ముప్పై ఏండ్లు నిండలేదు, ముఖం మీద మడతలున్నవి, నలభై ఏండ్లు రానే లేదు, నుసటి మీద గీతలున్నవి, అదృష్ట రేఖలంటారా. బుద్ధిజీవుల్లారా, ఈ పేదల బాధలు చూడరా, ఏమి మారేను ఏమి మారేనురా, హుజూర్ నగరు పేదల బతుకులు ఎందుకింత హీనంగున్నయిరా. ఆరేండ్లైందన్నలారా, ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే మా జీవితాలు బాగుపడతాయని, ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే మా రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తామని, ఏ తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆశించి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు అందరం లాఠీలకు తూటాలకు భయపడకుండా, జైళ్లకు భయపడకుండా పోరాటంలో ప్రాణాలను త్యాగం చేసి తెచ్చుకున్నటువంటి ఈ తెలంగాణలో ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది? ఆ రోజు ఈ గడ్డ సాయుధ పోరాటంలో ఆయుధం పట్టుకొని నడిచి ఈ గడ్డ ఈ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడినటువంటి గడ్డ ఈ గరిడేపల్లి గడ్డ. ఏమైతుంది ఇవాళ? ఆ రోజు సాయుధ పోరాటంలో ఈ గడ్డ నుంచి ఆరుట్ల కమలాదేవి, అనేక మంది వీరులు త్యాగధనులు పోరాడినటువంటి ఈ గడ్డ ఆ రోజు ఏదైతే ఇక్కడి ప్రజల విముక్తి కోసం దొరలకు దురంక దురహంకారానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గడ్డ మళ్ళా ఇవాళ మరొక్కసారి ఈ దొరలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి సమయం ఆసన్నమైందనిపిస్తుంది మిత్రులారా. ఆ రోజు ఈ గడ్డ నుంచి బండి యాదగిరి గారు చెప్పినట్టు బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకో నైజాము సర్కరోడా అన్నట్టు ఇవాళ మళ్ళీ కారెనక కారు కట్టి పదహారు కార్లు కట్టి ఏ కారులో పోతావు కొడుకో గులాబీ సర్కరోడా, ఏ కార్లో పోతావు కొడుకో గులాబీ సర్కరోడా, ప్రగతి భవను కింద నిన్ను బొంద పెడతాం కొడుకో గులాబీ సర్కరోడా అని పాటుకోవచ్చు. ఎందుకంటా ఉన్నామంటే ఆవేదన పడతా ఉన్నాం, బాధపడతా ఉన్నాం. ఏ తెలంగాణ ఉద్యమంలో అయితే ఆ రోజు జ్యూస్ తాగి అరదినం దీక్షతో ఆగిపోయిండు. ఆ రోజు మీ అందరికి తెలుసు, ఆయన అరదినం దీక్షతో రాలే తెలంగాణ. అమ్మ సోనియా గాంధీ గారు విద్యార్థుల పోరాట త్యాగాలను సూచించింది తెలంగాణ విషయాన్ని గుర్తిస్తా ఉన్నాం.
అందుకోసమే నీ అరదినం దీక్షతో విద్యార్థి లోకం మద్దతై రాలేదురా, నీ నిమ్మరసం కక్కుర్తి తరువాతనే లొల్లి శురువయిందిరా. కేసీఆర్ నువ్వు జ్యూస్ కాదు మా రక్తం తాగు అని ఉస్మానియా యూనివర్సిటీలో శవయాత్ర చేసినప్పుడు కదిలింది ఉద్యమం. మా వీపుల పైన లాఠీలు ఇరిగినప్పుడు అమ్మలు చలించి పోరాటం చేస్తే వచ్చింది సకల జనుల సమ్మెలు, సాగర హారాలు, మిలియన్ మార్చులు, తండోప తండాలుగా గ్రామాలు కదిలి బహుజనులు, సబ్బండ వర్గాలు, సప్త వర్ణాలు కదిలితే వచ్చింది కదా. ఎట్లా నీ కుటుంబం తెచ్చుకున్నట్టుగా మేం చేసుకున్నట్టుగా మాహిష్మతి లాంటి ఈ హుజూర్ నగర్ ప్రాంతంలో పచ్చగా ఉన్నటువంటి ఈ పొలాల్లో ఊర్లను దోచుకోవడానికి కాలకేయ సైన్యం పడ్డట్టు ఏడు వందల మంది, వెయ్యి మంది, కులానికో నాయకుడు, మతానికో నాయకుడు అనుకుంటా చీలుస్తున్నావు కదా మా గ్రామాలను. ఇదేనా నీ నీ నిజమైనటువంటి తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చింది? ఉద్యమం పేరుతో జెండా మోయనోడికి, జైలు పోనోడికి, ఉద్యమం చేయనోడికి ఎవరు సైదిరెడ్డి, ఎవరు కట్టిస్తావు నువ్వు టికెట్? ఎక్కడ జెండా మోసిండు? పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు కెనడాలో వలస పక్షిగా పోయి నిన్న మొన్న పౌరసత్వం తీసుకొని పైసలు సంపాదించుకొని అక్కడ భూములు ఇక్కడ భూములు కొనుక్కొని మాయా మాటలు చెప్పేటువంటి వాళ్ళకి టికెట్ ఇచ్చేది వీళ్ళే నా నిజమైన ఉద్యమకారులను ప్రశ్నిస్తా ఉన్నాం. ఎవరు ఎక్కడ నిజంగా చెప్పండి, సైదిరెడ్డి తట్టడు మట్టి తన సొంత గ్రామంలో పోయలే, ఒక్క ఇల్లు కట్టేలే. ఆయన గ్రామంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి చూసిన నేను. అందుకోసమే ఇవాళ మీరందరూ ఆలోచించాలి. హుజూర్ నగర్ ప్రాంతం చాలా చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, ఆలోచించదగ్గ ప్రాంతం. కాబట్టి మీలాంటి ఆలోచన పరులు, చదువుకున్నటువంటి వాళ్ళు మొత్తం ఆలోచించి కాళోజీ చెప్పినట్టు ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం నుండి తరిమి కొడతాం, ప్రాంతం వాడే మోసం చేస్తే ప్రాంతంలోనే బొంద పెడదామని ఆ రోజు కాళోజీ చెప్పిండు. ఇవాళ బొంద పెట్టేది ఈ హుజూర్ నగర్ ఉప ఎన్నికల నుంచే మట్టి తీయాల్సిన బాధ్యత మనకున్నది మిత్రులారా. తెలంగాణ యావత్ ప్రాంతంతో పాటు ప్రపంచం మన వైపు చూస్తా ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో జరిగే ఒకే ఒక్క ఉప ఎన్నిక ఏం జరిగిందని ఓటేయాలి. నువ్వు చెప్పినటువంటి ఒక్క మాట ఒక్కటి అమలు కాకుండా ఆఖరికి నాలాంటి యువకుడు ఎంతో ఆవేదనతో యూనివర్సిటీలో పిహెచ్డీ చేసి రోడ్ల మీద తిరిగే పరిస్థితిని తెచ్చినవు. ఇదేనా దీపం మనదని ముద్దాడితే మూతి కాలిపోయినట్టున్నది మా పరిస్థితి. ఆకలి బాధలు పోరాటాలతో ముందుండి ఎంతో త్యాగం చేసినటువంటి విద్యార్థులు మేమే ఇంత ఆవేదన చెందుతా ఉన్నామంటే గ్రామాలలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఆలోచించండి. కార్గిల్ యుద్ధంలో భారత జాతి కోసం సైన్యంలో పోరాడి తన జీవితాన్ని తన కుటుంబాన్ని పణంగా పెట్టిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కావాలా? భూ కబ్జాలో రౌడీలను తెచ్చుకొని ఈ గ్రామాలను దోపిడీ చేసుకోవాలనుకున్న సైదిరెడ్డి కావాలో మీరు ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఇయ్యాల ఎదురైంది మిత్రులారా. కాబట్టి నాలాంటి యువకులు మేము ఎంతో త్యాగం చేసినటువంటి విద్యార్థులుగా ఊరు ఊరు గ్రామం గ్రామం ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలుగా తిరుగుతా ఉన్నాం. ఖచ్చితంగా పద్మక్క ఒక మహిళా శక్తికి ప్రతినిధిగా గొంతు లేని వాళ్లకు గొంతుగా అసెంబ్లీలో మాట్లాడబోతా ఉన్నది, ఆ గొంతుక కాబోతా ఉన్నది.
నిజంగా ఒక సమ్మక్క సారక్క, ఒక రాణి రుద్రమదేవి, ఒక ఆరుట్ల కమలాదేవి వారసత్వంగా ఆడబిడ్డల ప్రతినిధిగా అసెంబ్లీకి పోతా ఉన్నది. ఆ అక్క వైపుగా మనం నిలబడాలి. నీతిగా నిజాయితీగా మన సావుల్లో, మన బతుకుల్లో, మన జీవితాల్లో భాగమై ఇరవై ఐదేళ్లు సేవ చేస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి సైన్యం వైపు ఉంటామా, కాలకేయ సైన్యం లాంటి బుకాసురుల వైపు ఉంటామా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది అమ్మలారా. ఖచ్చితంగా ఈ న్యాయానికి ధర్మానికి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో మనం పద్మక్క వైపు ఉండాలని ఆలోచించాలని, ఖచ్చితంగా ఈ పోరాటంలో మీ తీర్పు తెలంగాణ యావత్ ప్రజానికానికి ఒక మలుపు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. గెలిపిద్దాం పద్మక్కను. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you.
ఇప్పుడు మాజీ ఎంపీ గారు రాజన్న గారు వారి యొక్క ముఖ్య సందేశాన్ని ఇస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప ఎన్నికల్లో భాగంగా ఈ గ్రామానికి ప్రచార నిమిత్తం వచ్చాము. ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి పద్మక్క గారికి, జీవన్ రెడ్డి గారికి, స్వర్ణమ్మ గారికి, మిగతా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరి వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు అందజేస్తా ఉన్నాను. ఇందాక సోదరుడు అనేక రకాల విషయాలు చెప్పి ఉన్నారు, మనకందరికీ తెలుసు. నమ్మి నానబోతే పుచ్చి బుర్రలేని ఈదేదో తెలంగాణ వస్తే మనకందరికీ ఏదో చేసి పెడతాడు, ఇంటికో ఉద్యోగం ఇస్తాడు, మూడు ఎకరాల భూమి ఇస్తాడు, డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, అన్ని కాకమ్మ కథలు చెప్పిండు. చెప్పి ఓట్లు దండుకొని ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నారు రో తెలంగాణ అంటే తండ్రి, బిడ్డ, కొడుకు, అల్లుని పాలయ్యింది నాయన ఈ తెలంగాణ. ఇక అట్లా కాకుండా చూడాలంటే ఆయన భూమి మీద నడతలేడు. ఇప్పుడు మొదటిసారి కొద్దిగా భూమి మీద కొద్దిగా ఆకాశంలో నడిచినట్టు అనిపించింది, కానీ ఇప్పుడు కేవలం ఆకాశం మీదనే నడుస్తాడు. ఈ ఆకాశం మీద నడిచేటోని భూమి మీదకి తేవాలంటే ఏం చేయాలి? ఎర్రగా కర్రు కాల్చి కొద్దిగా వాత పెడితే కిందికి వస్తాడు. ఎందుకంటే సూపు కలుస్తలేదు ఆయనకు. మీరు అందరూ చూసిన రోజు గాలి మోటార్లు హెలికాప్టర్లలో గజ్వేల్లో దిగిండు. దిగినప్పుడు కళ్ళు కనబడ్డాయి, దిగినాడు చక్కగా ఒక్క బోర్ల మూడు సార్లు పడ్డాడు. సెక్యూరిటీ ఎత్తుకొని లేవటవలసి వచ్చింది. అవు గట్ల అయిండు నాయన. ఆయన ఒక్కసారి దించుదాం, మనం మాట్లాడేటట్టు చేద్దాం, మన మాటలు వింటాడు చేద్దాం అనేటువంటి మాట. ఇప్పుడు దేవ మన పద్మక్క కనుక గెలిస్తే ఆయన కిరీటం భుజకీర్తులు ఇట్లా పోతాయా? రాష్ట్రం మారుతుందా? మారదు. కానీ ఆయన కళ్ళు మీదుకునే మాత్రం సీల్ వచ్చేటట్టు అవుతుంది. దానికి అందరు మీ యొక్క ఆశీస్సులు కోరుతా ఉన్నాం. గతంలో మీరు చేసిండ్రు, చేయలేదంటలేను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మూడు సార్ల ఐదు సార్ల గెలిపించిండ్రు.
ఐదు సార్లు గెలిపించిండు. ఆ యొక్క పట్టుదలతోటి పనిచేసిండు. ఇక్కడ మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక సైన్యంలో పనిచేసి ఒక ఉత్తమ కుమారుడు ఏంటి పేరుకు తగ్గట్టు ఉత్తముడై మంచి కార్యక్రమాలు చేసి ఈ కార్యక్రమాలకు నేను సేవాభావంతో మన ముందుకు వచ్చిండు. వచ్చిన రీతిగా పనిచేసి పెట్టిండు. ఇవాళ ఇక్కడ తట్టెడు మట్టి పోసినా, గదం రోడేసినా ఎవరేసిండ్రు? ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్ప ఇంకొకరు ఎవరు వేయలేదు. అన్ని కాకమ్మ కథలు చెప్పిండ్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పితేనేమో దాన్ని అమలు చేస్తాడు, congress పార్టీ చెప్తేనేమో దాన్ని అమలు చేస్తుంది. అదే కేసీఆర్ చెప్తే అమలు చేస్తాడా? ఒక్క మాట కూడా నిజం పలకడు. ఆయనకేదో శాపం ఉన్నట్టున్నది. నిజం పలికితే పచ్చిగా తలపండు వలిగి తత్తడని నామకున్నట్టున్నది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.